ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. శ్రీ సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారికి నమస్కరించుకుంటూ శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి శ్రీచరణములకు ప్రణమిలుతూ, సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారు మహాత్ములకు జన్మస్థానమైనటువంటి కేరళ రాష్ట్రంలో ఎన్గండ్యూర్ అనే గ్రామంలో జన్మించి సుమారు 12వ సంవత్సరమే వైరాగ్యంతో ఆయన 3 సంవత్సరాలు ఆచేత హిమాచల ప్రదేశం అంతా కూడా పాదయాత్ర చేసి తరువాత కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని స్వాముల వారి యొక్క సన్నిధిలో గోగర్భములో 12.5 సంవత్సరాలు తపస్సు చేసి తాను తరించి స్వయం తీర్థ పరాంస్థార్యతి అన్నట్లుగా తాను తరించి ఇతరులను తరింపజేయాలి అనేటువంటి అభిప్రాయం చేత తిరుపతికి కాళహస్తికి మధ్యలో ఉన్నటువంటి ఏర్పరి గ్రామ సమీపంలో కాశీబుగ్గ దగ్గర వ్యాసాశ్రమాన్ని స్థాపించడం జరిగింది. స్థాపించి ఆధ్యాత్మిక ప్రచారాన్ని ప్రారంభించి చాతుర్మాస్యాది వ్రతాలు, అదేవిధంగా వేదాంత జ్ఞాన సభలు, అనేక గ్రంథాలను తెలుగులో ముద్ర వేయించడము, అనేక మంది బ్రహ్మచారులను సన్యాసులను తయారు చేసి దేశంలో నలుమూలలా అనేక వందల ఆశ్రమాలని స్థాపించి అనేక వేల మందిని ఈ ఆధ్యాత్మిక మార్గంలో నడిపించినటువంటి పుణ్యాత్ములు. వారిని అనుసరించే శ్రీ నిత్యశుద్ధానంద స్వాముల వారు కానీ, శ్రీ విద్యాప్రకాశానంద స్వాముల వారు కానీ, శ్రీ రామేశ్వరానందగిరి స్వాముల వారు కానీ అనేక మంది గొప్ప మహాత్ములు తయారై వారు కూడా గురువుగారి యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆధ్యాత్మిక ప్రచారాన్ని అందించారు. అటువంటి మహాత్ముని యొక్క 62వ ఆరాధన కార్యక్రమాన్ని వారి భక్తులైనటువంటి హైదరాబాదులో శ్రీ మల్కాజ్గిరి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో 62వ పుణ్యారాధన కార్యక్రమాన్ని జూలై 17, 18, 19 తారీఖుల్లో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము ట్రస్ట్ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. వారు 60వ ఆరాధన నిర్వహించారు. 61, 62 ఈ విధంగా మలయాళ స్వామి వారి యొక్క ఆరాధన నిర్వహించాలనేటటువంటి దివ్య సంకల్పంతో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరము జూలై 17, 18, 19 తారీఖుల్లో ఆ కార్యక్రమం కన్యకా పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలో 3 రోజుల కార్యక్రమం వైభవోపేతంగా జరగనున్నది. కావున భక్తులందరూ కూడా, ఆశ్రమ భక్తులందరూ కూడా తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొని గురుదేవుని యొక్క, అమ్మవారి యొక్క, అదేవిధంగా భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని ప్రతి వారిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నాము. శ్రీ లక్ష్మీనారాయణ ఆశ్రమ తరపున అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అందరూ కార్యక్రమంలో పాల్గొని భగవదానుగ్రహానికి పాత్రులు కాగల ప్రార్థన. ఏర్పాట్లు కార్యకర్తలు చేయడం జరిగింది. ఆ ఉపన్యాసాలు అందించేటటువంటి మహాత్ములు శ్రీ పరమాత్మానందగిరి స్వాముల వారు, శ్రీ శంకరానందగిరి స్వాముల వారు, శ్రీ లక్ష్మణానందగిరి స్వాముల వారు, శ్రీ సుధానందగిరి స్వాముల వారు, శ్రీ వెంకటచరణం గారు, ఉమ్మెత్తల మహేష్ గారు, ఈ విధంగా అనేక మంది, శ్రీమతి బొప్పన అరుణాదేవి గారు, ఈ విధంగా అనేక మంది మహాత్ములు, వక్తలు ఆ కార్యక్రమంలో పాల్గొని ఆధ్యాత్మిక సందేశాలను అందిస్తారు. ఆధ్యాత్మిక సందేశాలని విని భక్తులందరూ తరించవలసిందిగా ప్రార్థన. ఇంకా ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొవచ్చు. పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా వసతి భోజన ఏర్పాట్లు కమిటీ వారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కమిటీ అధ్యక్షులు మారంశెట్టి అశోక్ కుమార్ గారు, ట్రస్ట్ అధ్యక్షులు, సెల్ నంబరు 9440634086. అదేవిధంగా జూలూరి శ్రీనివాసులు గారు, మాజీ అధ్యక్షులు, వారు 9246337530 ఈ నెంబర్లని సంప్రదించవచ్చు. అదేవిధంగా ఆశ్రమం తరపున కూడా శ్రీ వెంకటశర్మ బ్రహ్మచారి గారి నెంబరు 9951165057. అదేవిధంగా ఉమ్మెత్తల మహేష్ గారి నెంబరు 9441917200. ఈ నెంబర్లకు కూడా సంప్రదించినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా తెలియబడతాయి. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. ఈ వీడియో కిందనే పత్రిక కూడా పంపిస్తాము. ఆ పత్రికలో అన్ని విషయాలు వివరంగా ఉంటాయి. దానిని కూడా మీరు గమనించవలసిందిగా మనవి.